వాళ్ళని డిస్టర్బ్ చేయకు.
మడికొండ గ్రామం ఇక్కడ వచ్చిన అడారి కమిటీ మెంబర్లకు ప్రెస్ రిపోర్ట్.
మడికొండ గ్రామ ప్రజల తరపు నుండి విచ్చేసినటువంటి మడికొండ డంపింగ్ యార్డ్ నిర్మూలనోద్యమ అడ్హాక్ కమిటీ ప్రెస్ మిత్రులందరికీ ఈ ప్రెస్.
నవీక చరణమైన చరిత్ర ఇది. ఒకటిన్నర దశాబ్దాల నుంచి నడుస్తున్న చరిత్ర. ఈ మండుతున్న అగ్నిగోళం మరీ పది పదిహేను ఏళ్ళ బట్టి చాలా ఉధృతం అయిపోయింది. ప్రజలు జీవించే పరిస్థితులు లేవు. ఈ విషయంలో ఎన్నో విజ్ఞప్తులు, ఎన్నో కోర్టు కేసులు, ఎందరో మంత్రులు, అధికారుల చుట్టూ తిరిగినా కూడా గత పది సంవత్సరాల నుంచి ఏ మాత్రం చర్య తీసుకొనబడలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం హయాంలో ముఖ్యమంత్రి గారు స్వయంగా మడికొండల సభలో, నిండు సభలో హామీ ఇచ్చిండ్రు, ఇక్కడ ఎత్తేస్తామని. ఆ దాంతో కొన్ని రోజులు మేము చూసినాం. దాదాపు ఒక వన్ ఇయర్ పూర్తయిన సందర్భం నుంచి మళ్ళీ మేము జీవించే పరిస్థితి రోజు రోజుకు సన్నగిలుతున్నది. దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ మాదిరిగా మా పరిస్థితి. మరీ వృద్ధులమైన మేము చిన్నపిల్లలకు సాయంత్రం అయితే అసలు పొగ శ్వాస తీసుకోవడం చాలా దుర్భరంగా మారింది. అనుకోకుండా అకాల మరణాలు సంభవిస్తున్నాయి. అది ఒక్కటి కాదు, రెండు కాదు, చెప్తే భారతం రాస్తే రామాయణం అంటున్నది చరిత్ర. ఇదంతా చెప్పి చెప్పి మాకు ఆఖరికి యాస్టకు వచ్చింది. ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టుడు జరిగింది, ఎన్నో పత్రికలకు ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది, ఎందరో టీవీ రిపోర్టర్స్ పాపం వాళ్ళందరూ కూడా ఎన్నో మా బాధలు వ్యక్తీకరించడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో కూడా కమిషనర్ గారు కానీ, మరి మేయర్ గారు కానీ వీళ్ళందరూ రావడం, కలెక్టర్ గారు రావడం, చూడడం, వాళ్ళు ఏదో చెప్పడం జరుగుతుంది. కానీ నిర్దిష్టమైన చర్యలు మాత్రం ఇంతవరకు ఏం ప్రారంభం కాలేదు. మా కోరిక ఒక్కటే, శాశ్వతంగా ఈ డంపింగ్ యార్డ్ని ఎత్తేయండి, లేకపోతే మేము ఇక్కడ జీ జీవించే పరిస్థితి లేదు. మేము తాగే నీళ్లు కలుషితం అవుతున్నాయి. ఆ డంపింగ్ యార్డ్ నుంచి వచ్చే చెత్తా చెదారాలన్నీ కూడా వర్షాకాలం వానతోటి మా చెర్లలో కలిసి, చెర్లలో ఉన్నటువంటి చే మా నీ మంచినీటి వసతి ఉన్నటువంటి బావిలో కలుస్తున్నాయి. దాంతో నీళ్ళల్లో అంతా కలుషితం అయిపోతుంది. మేము తాగే నీళ్ళు కూడా కలుషితం. ఇలా భూగర్భ జలాలు కలుషితంతో తాడి చెట్లు వాళ్లకు సరిగా కళ్ళు బారడం లేదని కల్లుగీత కార్మికులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. మత్స్య కార్మికులు వాళ్ళ చేపలన్నీ చచ్చిపోయి వాళ్ళ ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి మరీ దుర్భరంగా వాళ్ళ చేపలు కూడా ఎవరు కొనడం లేదు. ఈ నీళ్లు ఇటు నుంచి సోవిడి, సోవిడి నుంచి వడ్డేపల్లి, వడ్డేపల్లి నుంచి వరంగల్, ఈ విధంగా పారుకుంటా పోయి టోటల్ నగరం కూడా కలుషితం అయిపోతుంది. ఒక మడికొండ రాంపూర్ ప్రజలదే కాదు ఈ బాధ. చుట్టూ ఉన్న దాదాపు ఆరు నుంచి పదహారు గ్రామాలకు దీని ఎఫెక్ట్ ఉన్నది. దాదాపు అరవై వేల నుంచి లక్ష మంది ప్రజలు దీంతో రోజు బాధపడుతున్నారు. సాయంత్రం అయిందంటే తలుపులు మూసుకున్నా కూడా ఏం చేసినా ఆ గాలి పోవడం లేదు. ఎప్పుడు తెల్లారుతుందరా భగవంతుడా అని చూసే పరిస్థితి వచ్చింది. కాబట్టి రాత్రిపూట వాహనాలు మీరు ఎప్పుడైనా హైదరాబాద్ పోయినప్పుడు తొమ్మిది తర్వాత చూడండి, మనకు మంచు కప్పినట్టుగా ఈ పొగొచ్చి యాక్సిడెంట్లు అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, ఎదుటి మనిషి కనపడక. కాబట్టి ఇన్ని పరిస్థితులల్లా ఇప్పుడు పిల్లికి జలగాటం ఎలుకకు ప్రాణ సంకటం మాదిరిగా ఇప్పుడు ఇక్కడ మా దగ్గర కనుక ఈ పై అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కనుక ఒకరోజు రెండు రోజులు మా దగ్గర నిద్ర కనుక చేస్తే వాళ్ళకు మా పరిస్థితి అర్థమవుతుంది. మేము చెప్తున్నాం, వాళ్ళు అర్థం చేసుకున్నా కూడా మా అంత అనుభవం వాళ్ళకు లేదు కదా, ఈ మేము ఏ విధంగా రోజు అనుభవిస్తానో మా బాధ అనేది. కాబట్టి వాళ్ళకి పూర్తిగా అర్థం అవుతలేదు ఇప్పటికి కూడా. దయచేసి ఈ ప్రభుత్వం అయినా వాళ్ళు ఇచ్చిన ఆ హామీ ప్రకారంగా తొందరగా పని ప్రారంభించి మమ్మల్ని రక్షించాలని మేము వేడుకుంటున్నాం.
మడికొండ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు మడికొండలో ఏ విధమైనటువంటి ప్రజలకు హాని కలగకుండా పరిశుభ్రంగా సంరక్షించేటువంటి బాధ్యతతో ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ద్వారా అక్కడ డంపింగ్ యార్డును ఏర్పాటు చేయడం జరిగింది. క్రమక్రమంగా అప్పుడు కొంత రీసైక్లింగ్ ప్రాసెస్ ఏ విధమైనటువంటి ఇబ్బందులు వచ్చే విధంగా కొన్ని చర్యలు గైకొనబడ్డాయి. అయితే ఎప్పుడైతే మడికొండ గ్రామం మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు మహానగర పాలక సంస్థలో, వరంగల్ మహానగర పాలక సంస్థలో విలీనమైన తర్వాత నేడు వరంగల్కు సంబంధించినటువంటి అరవై ఆరు డివిజన్ల నుండి తడి చెత్త, పొడి చెత్త, జంతు కళేబరాలు, వాడి పారేసినటువంటి మెడికల్ వ్యర్థాలు, పరిశ్రమల వ్యర్థాలు, అదేవిధంగా జంతు కళేబరాలు, మాంసం ముద్దలు, ప్లాస్టిక్లు ఇవన్నీ కూడా ప్రతిరోజు దాదాపు నాలుగు వందల యాభై టన్నులకు పైగా వివిధ వాహనాలలో ట్రక్కుల కొద్దీ మడికొండలో డంపింగ్ చేయడం వల్ల, ఏ విధమైనటువంటి రీసైక్లింగ్ ప్రాసెస్ చేయకపోవడం వల్ల, ప్రజల సంక్షేమానికి సంబంధించి ముందుగా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం వల్ల గ్రామంలో గ్రామంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల ప్రజలు ఆ చెత్త చెదారం నుండి వెలువడే పొగ వల్ల, అంటే తగలబడినప్పుడు వెలువడేటువంటి పొగ వల్ల కావచ్చు, వర్షం పడినప్పుడు ఆ పొగను ఆ మంటలను ఆర్పడానికి వాడినటువంటి నీటి వల్ల కావచ్చు, జల కాలుష్యం అంటే నేల అంతా కూడా ఆ మృత్తికల వల్ల కూడా కలుషితమైపోవడం వల్ల మడికొండ ప్రాంతంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ తీవ్రమైనటువంటి వాయు కాలుష్యంతో, జల కాలుష్యంతో సతమతమవుతున్నారు. ఎంతోమంది జ్వరంతో, జలుబుతో, దగ్గుతో, శ్వాసకోశ వ్యాధులతో, చర్మ సంబంధమైనటువంటి వ్యాధులతో, ఉదర సంబంధమైనటువంటి వ్యాధులతో ఎంతోమంది చనిపోవడం జరిగింది. ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో బాధలకు గురి కావడం జరుగుతుంది. రెండు వేల తొమ్మిది కంటే ముందున్నటువంటి మడికొండ గ్రామం నేడు మడికొండ పోయి చెత్తకొండగా మారిపోవడం జరిగింది. ఎందుకంటే మడికొండ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి నివాస గృహాల కంటే రేయింబవళ్ళు వివిధ ట్రక్కులలో వివిధ ప్రాంతాల్లో ఒక వరంగల్ మహానగర పాలక సంస్థ నుండే కాకుండా వేరు వేరు ప్రాంతాల్లో ఈ చికెను మటన్ వ్యర్థాలైతే ఓ రాత్రులలో కూడా తీసుకొచ్చి డంపింగ్ చేయడం వల్ల అటు తగలబడి అగ్ని కీలలుగా మారిపోవడం అనేటువంటి జరుగుతుంది. ఆ వాయు కాలుష్యంతో ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు మడికొండ ప్రజలు. అదేవిధంగా తాగడానికి కూడా, నీళ్లు తాగడానికి కూడా భయపడడం జరుగుతుంది. నీళ్ల రంగే మడికొండలో ఉండేటువంటి నీళ్ల రంగే మారిపోయింది. ఒక కొన్ని సందర్భాలలో ఇక్కడ ఏమవుతుందంటే మడికొండ గ్రామానికి సంబంధించి ఎవడన్నా పిల్లనీయడానికి కూడా ముందుకు రావడం లేదు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో. ఎందుకంటే అక్కడ పిల్లనిస్తే ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి వ్యాధులు సంభవించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణకు సంబంధించి మిగతా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగానైతే పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో జీవించడం జరుగుతుందో, మడికొండలో ఉన్నటువంటి వాళ్ళు, మడికొండ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఈ డంపింగ్ యార్డ్ వల్ల మేము అపరిశుభ్రమైనటువంటి పరిస్థితులలో పర్యావరణ రాహిత్యంగా ప్రాణాంతకంగా జీవితాన్ని కొనసాగించడం అనేటువంటి జరుగుతుంది. ఎప్పుడైతే ఈ సమస్య ముఖ్యంగా కరోనా తర్వాత ఇంకా ఎక్కువ కావడం జరిగింది. ఎందుకంటే కరోనా కాలంలో ప్రజలు బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎక్కడెక్కడి నుండో ఈ వ్యర్థాలు తీసుకొని రావడం వల్ల ఇప్పుడు చెత్తకొండ అలాగా పర్వతాల్లాగా మారిపోవడం అనేటువంటిది జరిగింది. దాని ద్వారా వాయు కాలుష్యము, జల కాలుష్యం అనేటువంటిది అను నిత్యం కావడం జరిగింది. ప్రజలు బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఒక సందర్భంలో అడా కమిటీ మేము గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను మేము కలిసినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇక మాకు వేరే శరణ్యం లేదు, ఒకవేళ డంపింగ్ యార్డ్ ఇక్కడ నుంచి తరలించబడితే తప్ప మేము బతికేటువంటి పరిస్థితి లేదు, కాబట్టి ఇప్పుడు డంపింగ్ యార్డ్ నుండి తరలించండి, లేకపోతే మేము ఊరిని విడిచి వెళ్ళిపోతామనేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఈ డంపింగ్ యార్డ్ కృషి వల్ల గత మూడు నెలల నుండి ఈ ప్రజల చేత ఈ ఏర్పాటైనటువంటి ఈ డంపింగ్ యార్డ్ నాయకులతోటి ముఖ్యంగా ఎమ్మెల్యే నాగరాజు గారు, ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్, కమిషనర్ను, మిగతా నాయకులను రాష్ట్ర స్థాయిలో కూడా ముఖ్యమంత్రి వరకు కూడా మేము విన్నపాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుండి స్పందన అనుకూలంగా ఉంది కాబట్టి మేము మా గ్రామ ప్రజల ఆరోగ్యరీత్యా అక్కడ పరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని, పర్యావరణాన్ని మాకు అందించాలి అంటే మాకు వేరే ఏవి కోరికలు లేవు. డంపింగ్ యార్డ్ను అక్కడ శాశ్వతంగా అక్కడ నుండి తరలించాలి. శా తాత్కాలికంగా ఇప్పుడు మీరు ఏమైనా పనులు చేస్తే ముందుగా మేము కోరేది ఏమిటంటే ఇప్పుడు ఉన్నటువంటి చెత్తకు కొత్త చెత్త చేరకుండా ఉండే విధంగా ముందుగా చెత్తను ఆపేటువంటి ప్రయత్నం చేయాలి. అక్కడ నుండి శాశ్వతంగా డంపింగ్ యార్డ్ను తరలించాలనేటువంటిదే మడికొండ మడికొండ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్ష. ఆ క్రమంలోనే ఏర్పాటైనటువంటి డంపింగ్ యార్డ్ నిర్మూలన ఉద్యమ అడా కమిటీ మడికొండకు సంబంధించి ఇక్కడ మేము స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా ఈ అడా కమిటీ అనేటువంటిది పనిచేస్తుంది. మేము ఎవరి ఆధీనంలో లేము. మాకు కావాల్సింది మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, పూర్వం ఉన్నటువంటి పర్యావరణం మాకు కావాల్సినటువంటి ఉద్దేశంతో రాజకీయాలకు అతీతంగా మా ప్రజలందరూ కూడా మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మేము ముందుకు తీసుకుని పోవడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఒక ప్రకటన చేయడం జరిగింది, డంపింగ్ యార్డ్ సమస్య అనేటువంటిది. ఎమ్మెల్యే నాగరాజు గారు, కడియం శ్రీహరి గారు కూడా వారు అసెంబ్లీలో ఈ సమస్యను లేవనెత్తడం జరిగింది. వారిని మేము కలిసినప్పుడు పదే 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 అదే చెప్తున్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలు మిగతా వాళ్ళు కూడా డంపింగ్ యార్డ్ను తరలించేటువంటి బాధ్యత మాది అని వాళ్ళు చెప్పడం వల్లనే మేము ఇంతకు మొన్న ఏడో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు తలపెట్టినటువంటి రిలే నిరాహార దీక్షను మేము వాయిదా వేసుకోవడం జరిగింది. అది తాత్కాలికమైనటువంటి వాయిదాగా మేము చెప్తున్నాము. మా అడా కమిటీ యొక్క మా విన్నపం ఏమిటంటే single point programme, single point programme మిగతా ప్రజలు ఎట్లయితే మానవ హక్కులను వాళ్ళు సంక్షేమంతో వాళ్ళు అనుభవించడం జరుగుతుందో, ప్రజాపాలనతో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం మడికొండ ప్రజల ప్రాణాలను రక్షించాల్సిందిగా కోరుతున్నాము. ఈ డంపింగ్ యార్డ్ తరలించేంత వరకు డంపింగ్ యార్డ్ అడా కమిటీ ప్రజల యొక్క సహకారంతో, వారి యొక్క సహకారంతో, ఐక్యతతో మేము ఉద్యమిస్తూనే ఉంటాము. దీనికి శాశ్వత పరిష్కారాన్ని కనుగొనాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అధికారులను, మిగతా నాయకులను మేము కోరుకోవడం జరుగుతుంది.
మీ పేరు?
నేను professor M Erragadda Swamy, retired professor, Kakatiya university, Madikonda వాసి.